చూసుకున్నాడు నా డాడీ. ఎట్లా బ్రతకాలో ఆయనే నేర్పించిండు. గొప్ప తల్లిదండ్రులను నాకు ఇచ్చిండు దేవుడు. వీళ్ళే నా తల్లిదండ్రులు నన్ను ఎట్లా బ్రతకాలో నేర్పించారు.
పట్టుకో, ఇది పట్టుకో.
మంచి ప్రవర్తన నేర్పించి దేవునిలో నన్ను పెంచి అందరిలో మంచిదాన్ని నన్ను పేరు తెచ్చుకుంటకు నన్ను ఈ విధంగా వాళ్ళే పెంచిర్రు. మా డాడీకి నేనంటే ప్రాణం. మా డాడీకి నా అందరికంటే ఎక్కువ నన్నే ఎక్కువ ప్రేమించేటోడు. నాకు మా డాడీ అంటే ప్రాణం. మా డాడీ నాకు ఆదర్శం. ఎప్పుడు నేను అనుకునేదాన్ని మా డాడీ లాగానే నేను సేవ చేయాలి, మా డాడీ మా డాడీ సేవ చేస్తున్నట్టు నేను సేవ చేయాలనుకునేదాన్ని. కానీ నేనేమనుకున్నా, చివరిదాకా నాతో నుండి సేవలో నాకు తోడుగా ఉండి నడిపిస్తాడు అనుకున్నా. కానీ దేవుడి ప్రణాళిక వేరుంది. అంతా నా నా మీదేసి ఆయన వెళ్ళిపోతున్నాడు. ఆయన వదిలేసిన పనంతా నేను చేస్తా. నాకు సేవ పిలుపు ఉంది, దేవుడి వాగ్దానం ఉంది. నేను ఆయన మొదటి బిడ్డను, ఆ పనంతా నేను చేస్తా. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు ఎవరితోనూ మా డాడీ ఎప్పుడు గొడవలు పడలేదు. మా డాడీ ఎవరిని ఒక మాట అన్నా నేను చూడలేదు. అందరితో ప్రేమగా ఉంటాడు, అందరినీ క్షమిస్తాడు. మాకు ఆ గుణం ఆయన నుంచే వచ్చింది. మీ అందరు ఇంత ప్రేమతోటి, డాడీ మీద ఇంత ప్రేమతోటి ఇంతమంది వచ్చినందుకు మీ అందరికీ నేను ఎంతో కృతజ్ఞరాలై ఉంటాను. ఇదే ప్రేమ మా మీద ఎప్పటికీ ఉంచుకోండి. ముఖ్యంగా దైవ సేవకులకు. డాడీ బతుకున్నప్పుడు కూడా మాకు చుట్టాలు ఎవరు కాలేదు, మా బంధువులు ఎవరు మాకు కాలేదు. ఈ సేవకులే మా కష్టాలలో మా దగ్గరకు వచ్చిర్రు. ఈ సేవకులే మమ్మల్ని ఆదుకున్నారు. ఎట్లాంటి ప్రేమ అంటే, నా డాడీ నాకు ఏ విధమైన ప్రేమ చూపిస్తాడో ఈడున్న సేవకులందరూ కూడా నన్ను వాళ్ళ సొంత బిడ్డలాగా చూస్తారు. కొడుకులున్న వాళ్ళందరూ నన్నే వాళ్ళ సొంత బిడ్డలాగా చూస్తారు. నా డాడీ నాకు ఇచ్చిన ఆయన నాకే ఆస్తి ఇవ్వకపోయినా, నా కోసం ఏం సంపాదించి పెట్టకపోయినా గొప్ప పేరు ఇచ్చిండు. అందరిలో మంచి పేరు ఇచ్చిండు, గొప్ప సేవ ఇచ్చిండు, సంఘాన్ని ఇచ్చిండు, ఇంతమంది ప్రేమించే జనాన్ని ఇచ్చిండు. ఇంతకన్నా ఏ మనిషికి ఇంకేం అవసరం లేదు. నేను ఏ రోజు మా డాడీ మా కోసం ఇది సంపాదించలేదు, అది సంపాదించలేదు, మాకు ఇది పెట్టలేదు, అది పెట్టలేదు అని నేను ఏ రోజు అనుకోలేదు. మా డాడీ మా ముందు కళ్ళ ముందు బ్రతకుంటే చాలు అనుకున్నా. ఆ పరిస్థితి ఎట్లనైనా, కారణం ఏమైనా అంతా నేను దేవుడికి అప్పచెప్పిన, అంతా దేవుడే చూసుకుంటాడు. మాకున్నది దేవుడే, మమ్మల్ని బ్రతికించింది దేవుడే, మమ్మల్ని కాపాడేది దేవుడే. దేవుడి మీద ఆధారపడి మేము బతుకుతున్నాము. ఇంత గొప్ప తండ్రిని నాకు ఇచ్చినందుకు ఆ దేవుడికి నా జీవితం అంతా కూడా నేను రుణపడి ఉంటా. నిజంగా ఇలాంటి తండ్రి ఇంకెక్కడ ఉన్నాడేమో, అంత గొప్పగా నన్ను చూసుకున్నాడు. ఈ ఇరవై రెండు సంవత్సరాలు నా జీవితం, నా జీవితాంతం గుర్తుండిపోతాడు నా డాడీ. కానీ ఒకటే బాధ, ఆయన చచ్చిపోయింది ఫస్ట్ నేనే చూసి, ఆయన నా చేతులతో నేనే దించినా కానీ నేను కాపాడుకోలేకపోయినా.
అది నా జీవితాంతం నాకు బాధ ఉంటది. కానీ మీ అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఇప్పుడు మీరు ఏదైతే ప్రేమ చూపిస్తారో అదే ప్రేమ మేము బతుకున్నంత వరకు చూపించండి. మా డాడీ మీద ఎవరు కోపం పెట్టుకోవద్దు, ఎవరు కక్ష పెట్టుకోవద్దు. ఆయన అందరినీ ప్రేమించిండు, ఆయన అందరినీ ఇష్టపడ్డాడు. మీరు కూడా చివరి వరకు అట్లనే ఉండండి. దైవ సేవకులు మీరు మమ్మల్ని మర్చిపోవద్దు. మీరే మీరే మా బంధువులు, మిత్రులు. దేవుడిచ్చిన గొప్ప బంధుత్వం మాకు మీరే. మీరు అసలు మమ్మల్ని మర్చిపోవద్దు. నేనైనా నా తమ్ముడైనా డాడీ పేరు నిలబెడతాం. ఇంకో బర్నబాస్ లాగా మేమిద్దరం మారుతాం. మేము మా డాడీకి ఇచ్చేది, మా డాడీ మాకు చేసిన దానికి మా డాడీకి మేము ఇచ్చేది అదొక్కటే. ఆయన పేరు నిలబెడితే చాలు, ఆయన పరలోక రాజ్యంలో సంతోషంగా ఉంటాడు. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు అని వాక్యం సెలవిస్తుంది. ఈ లోకంలో ముగింపులు ఎన్నెన్నో సంపాదించుకుంటాం. చివరికి సంపాదించుకునే ఏంటంటే మంచి పేరు మాత్రం సంపాదించుకోవాలి. తన మంచి పేరు ఏంటో తన కుమార్తె.